Pawan కోసమే భారతీయ జనతా పార్టీ పొత్తుకు సిద్ధమవుతుందా? ఇప్పుడు ఇదే తెలుగుదేశం పార్టీలో Chandrababu గారిలో ఒక కన్ఫ్యూజన్ స్టార్ట్ అయింది. ఎప్పుడైతే Pawan కళ్యాణ్ గారు మొన్న భీమవరంలో ఆ ప్రకటన చేశారో, తాను చాలా చివాట్లు తిన్నాను, చాలా ఇబ్బందులు పడ్డాను, ఎంతో కష్టపడి పొత్తుకు ఒప్పించాను భారతీయ జనతా పార్టీని అని ఎప్పుడైతే ఆయన ప్రకటన చేశారో ఆ నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీలో ఒక టెన్షన్ అయితే మొదలైంది. నిన్న మొన్నటి వరకు ఒకరిద్దరి పేర్లు వినిపించినాయి. ఆ కంబటి రా కంభంపాటి రామ్మోహన్ రావు అను, లేదంటే సుజనా చౌదరి అను, సీఎం రమేష్ అను, ఇలాంటి వాళ్ళందరూ తెలుగుదేశం పార్టీ బీజేపీ మధ్య పొత్తు కుదర్చడానికి ఎప్పటి నుంచో కష్టపడుతున్నారు, బీజేపీ పెద్దలతో మాట్లాడుతున్నారు అని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఈ క్రెడిట్ అంతా వాళ్ళది కాదు నాదే అని చెప్పుకునే ప్రయత్నం Pawan కళ్యాణ్ గారు చేశారు. ఇప్పుడు ఇదే అంటే నిజంగా అంత పొత్తు కుదిర్చారు అంటే ఈయన మాటకి ఒకవేళ బీజేపీ అంత ప్రాధాన్యత ఇస్తే రేపొద్దున తెలుగుదేశం పార్టీ కూడా సీట్ల లెక్క విషయంలో, సీట్ల పంపకాల విషయంలో అదే ప్రాధాన్యత ఇవ్వాలి, ఇస్తారు అనేది ఒక రకంగా జన సైనికులకి ఇప్పుడు ఒక భారీ నమ్మకం. మా నాయకుడే కదా ఎంత చేసింది, మాకు సీట్లు కన్ఫామే అని అనుకోవడానికి. ఇప్పుడు ఇదే Chandrababu గారిలోనూ అలాగే టీడీపీ నాయకులు ఒక అయోమయం అయితే ఏర్పడుతుంది. ఇమీడియట్గా దానికి కౌంటర్ ఇచ్చే పనిలో కూడా కొంతమంది నాయకులు రెడీ అయ్యారు. కాకపోతే పొత్తులో భాగంగా ఇప్పుడు Janasena ఎవరు విమర్శించలేరు కాబట్టి మౌనంగా ఉన్నారని. ఏది ఏమైనా ఒక అయోమయ సిచ్యువేషన్ అయితే ఇప్పుడు టీడీపీలో కనిపిస్తోంది.